మొదటి దశ పంచాయతీ ఎన్నికల విధులకు 181 మంది సిబ్బంది డుమ్మా. షోకాజ్ నోటీసులు జారీ చేసిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. రాఘవపూర్ సర్పంచ్ అభ్యర్థి తాటిచెట్టి చామంతి శ్రీకాంత్ ఇంటింటి ప్రచారం. కత్తెర గుర్తుపై ఓట్లు వేసి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని విజ్ఞప్తి. పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామంలో ఇంటింట ఎన్నికల ప్రచారం. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి, గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్న గ్రామ సర్పంచ్ అభ్యర్థి మందల రాజిరెడ్డి. రంగాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి గంటా రమేష్ ఇంటింటి ప్రచారం. బ్యాట్ గుర్తుపై ఓట్లు వేసి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని విజ్ఞప్తి. రాఘవపూర్ వద్ద పెద్దపల్లి రూరల్ ఎస్ఐ మల్లేష్ ఆధ్వర్యంలో వాహన తనిఖీ. ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్న వాహనదారులకు ఫైన్. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డ్ అర్తిదారు బుద్ధ చంద్రమౌళి మృతి. సంతాప సూచకంగా సోమవారం మార్కెట్ యార్డు కార్యకలాపాలు బంద్. చిన్న కల్వల వద్ద పల్టీ కొట్టిన బొలేరా వాహనం, పలువురికి గాయాలు. జూలపల్లి మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రంగం సిద్ధం. మండల కేంద్రం నుండి పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్తున్న సిబ్బంది. నిట్టూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న ఉంగరం గుర్తు అభ్యర్థికి గ్రామ ప్రజల నుండి భారీ స్పందన. తమ గెలుపు ఖాయమంటున్న సర్పంచ్ అభ్యర్థి ఆకుల సువర్ణ శ్రీనివాస్.